ఇంకా
బద్దలు కొట్టి ఉంచి నీళ్ళ తుకుడలు తుకుడలు.
సున్నం బద్దలు కొట్టించిన. మరి ఒకసారి ఫోన్ చేస్తా అయిపో. ఆ మల్లేశం కట్టి చెప్పిండు.
మధ్యలో రెండు రెండు తీయాలి.
స్టాండ్
ఇప్పుడు రెండు ఒకటి దిక్కు తీస్తే రాదా?
వస్తుంది, ఎందుకు రాదు?
వస్తుంది కానీ ఒక పక్క వన్ సైడ్.
ఒక పక్క వన్ సైడ్ కదా.
వన్ సైడ్ కదా. ఇప్పుడు ఈ రెండు కోళ్ళు ఎందుకు ఇచ్చిండు?
ఇప్పుడు ఈ పెద్ద మోటరా, రెండు కొన్లు ఇచ్చిండు. అటువంటిప్పుడు ఏం చేయాలి? దీనికి రెండు కొన్లకు రెండు కట్టాలి. ఒకటే కొన్ని ఏం చేయాలి? రెండు తాళ్ళు కలిపి ఒకటి కట్టాలి. అప్పుడు మధ్యలో ఉంటుంది. ఇప్పుడు నీకు ఇప్పుడు దీనికి ఎందుకని కట్టానుకో, ఇది ముంగటికి ముంగటి పడుతుంది, దీనికి కడితే వెనక పడుతుంది.
వెనక పడుతుంది, కరెక్ట్.
అదే మధ్యలో కొన్ని చిన్న మోటార్ అయింది అనుకో, రెండు కట్టుకోవాలి.
రెండు కట్టుకోవాలి.
అట్లా.
అంతే. ఇది వన్ సైడ్ కాకుండా రెండు కోళ్ళు ఇచ్చిండు. అంతే. అంతే.
తీ, వెనకెళ్ళి.
ఒక్కసారి.
ఏడుండు మీ అన్న? పోలే, ఇటు.
అన్న, అది వెళ్ళి పెద్దన్న.
పెద్దన్న.
పెద్దన్న హైదరాబాద్ పోయొచ్చే. హైదరాబాద్ బయటకు పోయొచ్చిండు. బయటకు పోయి నీళ్ళు పడపోతే మళ్ళీ వచ్చిండు ఇక.
ఎలాగ తీస్తారు? మరి తాడు పట్టుకొని పోవాలి. ఫస్ట్ మోటార్ బావిలోకి తీసుకుని పట్టుకొని పోవాలి.
అంతే. తట్టిందేమో.
కొంచెం లబ్బర్ గుంజురి.
కొన్లు తడుతున్నాయి. లబ్బర్ గుంజాలి అటు పోవాలి.
లబ్బర్ గుంజురి.
కొంచెం కొంచెం.
కింద కొన్లు తడుతుంటాయి. లబ్బర్, లబ్బర్.
గుంజు. ఏ ఆగా. నువ్వు కూడా పోవులా. గుంజు ఇక. గుంజు.
పోయి.
ఇటు, ఇటు, ఇటు.
పట్టుకో, పట్టుకో. ఇంకో. నువ్వు పో, నాయకు నువ్వు పో. ఇదే పో, ఇక వాడికి అక్కడ వచ్చారు.
మనకు అక్కడ సెట్ అయింది అనుకో.
అదే, అదే. సెట్ అయినాక ఇగో ఇటు ఈ తుమ్మ ఏర్ల కడదాం.
బండ దానికే కొడితే అయిపోతుంది.
మళ్ళీ సుత్తుండాలి అనుకోమ్మా.
ఇటు నీళ్ళ మోటార్ అయితే. రేపు ఇటు.
దీని మీద నిలబడు ఒక నిమిషం. దీని మీద నిలబడు.
కొంచెం మొక్కు.